తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల కేంద్రంలో శ్రీ సరస్వతి శిశు మందిర్లో రాగి జావా వితరణ చేయడం జరిగింది. గద్వాల పట్టణం వేదనగర్ కాలనీలో ఉన్న శ్రీ సరస్వతి శిశు మందిర్ నందు గత మూడు సంవత్సరముల నుండి రాగి జావా విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుందని, వేసవి కాలంలో ఎండ తీవ్రత వల్ల పిల్లలకు ఎలాంటి వడదెబ్బ తగలకుండా ముందు జాగ్రత్తగా మధ్యాహ్నం వారికి ఒక గ్లాస్ రాగి జావా ఇవ్వడం జరుగుతుందని, మార్చి పదిహేను నుండి ఏప్రిల్ ఇరవై మూడు వరకు విద్యార్థి విద్యార్థినులకు ప్రతిరోజు రాగి జావ ఇస్తున్నామని దాతలుగా రామకృష్ణ మఠం మరియు గురుదత్త పాఠశాల కమిటీ వారి సహాయ సహకారాలతో విద్యార్థినులకు మరియు విద్యార్థులకు మా పాఠశాలలో ఉన్న అందరికీ రాగి జావ ఇస్తున్నామని పాఠశాల హెడ్ మాస్టర్ జయశ్రీ తెలిపారు.
అందరికీ ముందుగా నా నమస్కారములు. నా పేరు ఈగ జయశ్రీ యాదవ్. శ్రీ సరస్వతి శిశు మందిర్ వేదానగర్ గద్వాల పాఠశాలలో నేను హెడ్ మాస్టర్గా ఉన్నాను. అయితే గత మూడు సంవత్సరాలుగా మా పాఠశాలలో విద్యార్థులకు రాగి జావ వితరణ చేయడం జరుగుతున్నది. ఈ రాగి జావను శ్రీ రామకృష్ణ మఠ్ నుంచి మాకు అందజేయబడుతుంది. మిగతా సగాన్ని శ్రీ గురుదా శ్రీ గురుసాయి సేవా సమితి సభ్యులు మరియు మా కమిటీ సభ్యులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా దగ్గర దగ్గర రెండు వందల యాభై మంది చిన్న విద్యార్థులకు ఈ మార్చ్ పదహైదు నుంచి ఏప్రిల్ ఇరవై మూడు వరకు ఈ వితరణ కంటిన్యూగా జరుగుతుంది. కాబట్టి ముందుగా సభ్యులందరికీ మరియు అంద రామకృష్ణ మఠ్ వారికి మా స్కూల్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.